ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని అంచనా వేసేటప్పుడు అది హెచ్చుతగ్గులను ప్రదర్శించవచ్చని గమనించడం అవసరము. రెండవ ఇంటిని పాలించే కుజుడు ఏడవ ఇంటిలో ఉంటాడు. మొదటి మరియు రెండవ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ అమరిక సంభావ్య వ్యాపార లాభాలకు వేదికను నిర్దేశిస్తుంది. నిర్దిష్ట వ్యాపార ప్రణాళికలు లాభదాయకంగా మరియు ఆర్థిక లాభాలకు దారితీస్తుంది. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం అవసరము. ఈ నెల ప్రారంభంలో మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు, బృహస్పతి, బుధుడు మరియు సూర్యుడితో పాటు 8వ ఇంట్లో ఉంటాడు. ఇది ఆరోగ్య సంబంధిత ఆందోళనలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికన్నా పరిహారము వీధి కుక్కలకు ఆహారం పెట్టడము అనేటువంటిది చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.